హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు భూమిని ఎత్తుకెళ్ళాడు అని చెప్తూ ఉంటారు కదా. అయితే హిరణ్యాక్షుడు అనే అతను నా మటుకు నాకేమనిపిస్తుందంటే అతను రాక్షసుడు అనేది అలా పక్కన పెడితే అతను ఖగోళ శాస్త్రవేత్త అనిపిస్తుంది. వాలకం చూస్తుంటే ఆ భూమిని అంత ఇతర గ్రహాల మీద అతనికి ఉన్నటువంటి పట్టు మనకి బాగా కనపడుతుంది. అయితే హిరణ్యాక్షుడు ఇంతకీ ఎవరు అతను? హిరణ్యాక్షుడు హిరణ్యకశిపుడు ఇద్దరు సోదరులు. సరే, హిరణ్యాక్షుడికి భూమి మీద ఎందుకు కోపం వచ్చింది? భూమి మీద కోపం వచ్చి భూమిని తీసుకొచ్చేసి సముద్రంలో కలిపాడు అని అంటూ ఉంటారు కదా. మరి సముద్రంలో కలిపితే హిరణ్యాక్షుడు ఎక్కడున్నాడండి? అతను భూమి మీద లేడా? మరి ఎక్కడున్నాడు అంటే అతను వేరే ఎక్కడో ఏదో గ్రహాలకు సంబంధించిన వాడై ఉండాలి. ఎస్, అంతా ఇప్పుడు మనం అంటుంటాం కదా అన్ఐడెంటిఫైడ్ ఫ్లయింగ్ సాసర్స్ వస్తున్నాయని. అదేవిధంగా అప్పట్లోనే వేరే గ్రహానికి చెందినటువంటి వాసి ఈ హిరణ్యాక్షుడు, హిరణ్యకశిపుడు కూడా. వీళ్ళిద్దరూ ముఖ్యంగా హిరణ్యాక్షుడు మాత్రం అంతరిక్ష పరిశోధనల మీద బాగా కాన్సన్ట్రేట్ చేసినట్టుగా కనిపిస్తుంది మనకి. సరే, అతను ఏదో ఒక పరీక్షలు ప్రయోగాలు చేస్తున్నప్పుడు అతనికి అనిపించిందట, ఎక్కడో ఒక భూమి అనేటువంటి గ్రహం మీద జీవరాశి పుట్టటానికి అనుకూలమైనటువంటి వాతావరణం సృష్టించబడుతున్నది అని అనుకున్నాడు. అలా అయితే ఏంటి నష్టం అంటే అతనికి అతని అన్నకి ఇద్దరికీ నష్టమే. ఎందుకంటే వాళ్ళిద్దరూ కనుక ఈ భూమి మీద కనుక జీవరాశి బాగా పెరిగిపోయి అభివృద్ధి చెందితే అది వేరే గ్రహంలో ఉన్నటువంటి వాళ్ళకి మరి ఇబ్బందికరంగా ఉంటుందన్నమాట. సో దీంతో సహజంగానే వాళ్ళు ఈ భూమి మీద జీవరాశి పుట్టుక లేకుండా చేద్దామని చెప్పేసి శపథం పూనినట్టున్నారు. దానికి తోడు ఖగోళ శాస్త్రవేత్త అయినటువంటి హిరణ్యాక్షుడు వెంటనే భూమిని తీసుకుని వేరే కక్షలో ప్రవేశపెట్టాడు. దాన్ని సముద్రంలో కలిపాడు అన్నది నేను ఎందుకో ఏకీభవించట్లేదు. ఎందుకంటే సముద్రం అనేది భూమి మీదే ఉంది కదా, భూమి మీద మూడు వంతులు సముద్రమే ఉంది. అలాంటప్పుడు భూమిని తీసుకుని సముద్రంలో ఎలా కలుపుతాడు? కాదు, సముద్రం అంటే ఇక్కడ ఒక శూన్యం అన్నమాట, వివిధ రకరకాల వాయువులతో నిండినటువంటిది. అది దూరం నుంచి అలా చూసినప్పుడు మనకి సముద్రంలా కనపడుతుంటుంది. అటువంటి దాంట్లో అంటే Orbit తప్పించేశాడు. భూమి ఎప్పుడూ తిరుగుతుండేటువంటి ఒక ఆర్బిట్ని తప్పించేసి వేరే శూన్యంలోకి పడేశాడు. అది చూసిన అందరూ కూడా తర్వాత తర్వాత మనకి అర్థమవటం కోసం, పామరులకు అర్థమవటం కోసం సముద్రంలో పడేశారని చెప్పుంటారు బహుశా. బట్ కక్ష తప్పించాడు అంటే ఖచ్చితంగా అది అతను చాలా తెలివైన వాడై ఉండాలి. ఎందుకంటే ఒక ఖగోళ శాస్త్రవేత్త ప్రయోగాలు చేసి ఒక శకలాన్ని కానీ ఒక భూమిని కానీ కక్ష తప్పించాలి, ఇతర గ్రహాన్ని కానీ కక్ష తప్పించాలంటే చాలా కృషి చేయాలి. అలాంటి కృషి చేసిన వాడు కాబట్టే హిరణ్యాక్షుడు నా దృష్టిలో ఇతను ఖగోళ శాస్త్రవేత్త. ఆ తర్వాత ఆ విషయం తెలుసుకుని విష్ణుమూర్తి వరాహ రూపంలో ఆవిర్భవించి తర్వాత నువ్వు చేస్తున్నటువంటి పిచ్చి వేషాలయ్యా, గ్రహాలని పాడు చేయటం అనేది మంచిది కాదు, గ్రహాలను సృష్టించాలి, గ్రహాల మీద జీవరాశిని సృష్టించాలి, కానీ ఇట్లా నాశనం చేయటం ఏంటి అని బహుశా అని ఉండొచ్చు. దాంతో వాళ్ళిద్దరి మధ్య వైరం వచ్చింది. చివరికి ఆ యుద్ధంలో మరి హిరణ్యాక్షుడు చనిపోవటము, తర్వాత ఈయన భూమిని తీసుకొచ్చేసి యథాస్థానంలో ఎవరు వరాహమూర్తి, వరాహమూర్తి అంటే విష్ణుమూర్తి అంశ, విష్ణుమూర్తి యొక్క అంటే Brahma యొక్క నాసికా రంధ్రంలో ఉన్నటువంటి విష్ణుమూర్తి వరాహ రూపంలో ఆవిర్భవించాడంటారు. సో అతను ఆ విధంగా భూమిని మళ్ళీ చక్కటి కక్షలో ప్రవేశపెట్టి శాంతిని కలిగించాడు. అప్పటికే భూమి సూర్యుడి నుంచి విడిపోయి చాలా కొన్ని వందల వేల సంవత్సరాలు అయిపోయింది, కొంచెం చల్లబడిపోయింది. వాయువులు కూడా ఇక రకరకాల వాయువులు అంటే ప్రాణవాయువు ఆవిర్భవించినటువంటి సమయం కాబట్టి వెంటనే జీవరాశి అనేది ఆవిర్భవించటం, ఆ తర్వాత మరి ఏకకణ జీవుల నుంచి బహుకణ జీవులు, బహుకణ జీవుల నుంచి చివరికి మానవుడు నరావతారం కూడా సంభవించింది. సో వీటన్నిటికీ కారణమైనటువంటి వాడు. అందుకని మనం ఈ రోజున విష్ణుమూర్తిని కొలవాల్సినటువంటి పరిస్థితి కనపడుతుంది. నిత్యం ఆయన స్మరించుకోవాలి, ఆయన లేకపోతే భూమి ఏనాడో కక్ష తప్పి వెళ్ళిపోయిందనమాట. సో ఆ రకంగా ఆలోచించినప్పుడు ఒక ఖగోళ శాస్త్రవేత్త అయినా కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, వినాశనం కోరితే వారికి పతనం తప్పదు అని చెప్పేసి మనకి ఈ Varaha avatar యొక్క కథ చెబుతున్నది. సో ఇది ఇవాల్టి టాపిక్. మళ్ళీ ఇంకో టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.